అజ్మయీన్, అమ్మా బాద్. ప్రియ వీక్షకులారా, శత సాంప్రదాయాలు నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం కి సౌ సున్నతే ఈ పేరుతో అల్హమ్దులిల్లా ఒక పుస్తకం మా జుల్ఫీ దావా సెంటర్ నుండి ప్రింట్ అయింది, తెలుగు భాషలో మరియు ఇంకా వేరే ఎన్నో భాషల్లో కూడా. అయితే ఈ పుస్తకంలో నుండే మనం హదీసులు చదువుతున్నాము. ఇప్పటి వరకు అల్లాహ్ యొక్క దయతో మనం నలభై మూడు హదీసులు చదివి ఉన్నాము. ఈరోజు నలభై నాలుగవ హదీస్ చదవబోతున్నాము, ప్రయాణపు నియమాలు గురించి. నేను సర్వసామాన్యంగా చెబుతూ ఉంటాను, ఇప్పటి ఈ కాలంలో ప్రళయం వచ్చే వరకు మన జీవితంలోని ప్రతి కోణానికి, ప్రతి అంశానికి సంబంధించిన మంచి మార్గదర్శకత్వం ఎందులోనైనా ఉంది అంటే అది కేవలం సత్యధర్మమైన ఇస్లాంలో మాత్రమే. ప్రయాణం మనలో ఎంతో మంది ఏదో ఒక అవసరంతో ప్రయాణం చేస్తూనే ఉంటారు. అయితే ఇందులో కూడా మనకు ఇస్లాం నేర్పినటువంటి పద్ధతి ఏమిటి, ఇందులో ఇస్లాం మనకు ఇచ్చినటువంటి నియమాలు, నిదర్శ మంచి మార్గదర్శకత్వాలు ఏమిటి, అవి తెలుసుకోవాలి. ఇందులో కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి సహీ హదీసులను, సున్నతులను మనం పాటించి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ప్రేమ, అంతకంటే గొప్పగా అల్లాహ్ యొక్క ప్రేమ పొందగలుగుతాము. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి తోడుగా స్వర్గంలో ఉండగలుగుతాము. ఇంకా ఎన్నో లాభాలు సున్నతులను అనుసరించడంలో మనం ఇంతకు ముందే విని ఉన్నాము. అయితే రండి, ఈరోజు ప్రయాణపు నియమాలు అనే అంశంపై ప్రవక్త వారి కొన్ని హదీసులు తెలుసుకుంటాము. ఇఖ్తియారు అమీరిన్ ఫి సఫర్ అన్ అబీ సయీద్ సయీద్ వ అబీ హురైరత రదియల్లాహు అన్హుమా ఖాలా ఖాల రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం ఇదా ఖరజ సలాసతున్ ఫీ సఫరిన్ ఫల్యుఅమ్మిరు అహదహుం. ప్రయాణంలో నాయకుని ఎన్నిక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఉపదేశించారని అబూ సయీద్ రదియల్లాహు తాలా అన్హు మరియు అబూ హురైరా రదియల్లాహు అన్హు ఇద్దరు సహాబాలు ఉల్లేఖించి ఉన్నారు. అయితే ఇందులో హదీస్ ఏముంది? ప్రవక్త వారు చెప్పిన మాట ఏంటి? ఎవరైనా ముగ్గురు మనుషులు కలిసి ప్రయాణానికి వెళ్తే వారు తమలో ఒక్కరిని నాయకునిగా ఎన్నుకోవాలి. అబూ దావుద్లోని సహీ హదీస్. ఇక్కడ ఏం తెలుస్తుంది? ముగ్గురు మనుషులు కలిసి ప్రయాణానికి వెళ్తే వారు ఆ ముగ్గురు తమలో ఒకరిని నాయకునుగా ఎన్నుకోవాలి. సోదర మహాశయులారా, సోదరిమణులారా, చూడ్డానికి హదీస్ ఇంత చిన్నగా ఉంది, కానీ ఇందులో దీని యొక్క వ్యాఖ్యానంలో ఎన్నో విషయాలు మనకు తెలుస్తున్నాయి. ఒక విషయం ఏం తెలుస్తుందంటే, సర్వసామాన్యంగా దూర ప్రయాణాలకు వెళ్ళేటప్పుడు కనీసం ముగ్గురు కలిసి వెళ్ళడం మంచిది. అంతకంటే తక్కువ ఇద్దరు ఒక్కరు వెళ్ళడం హరాం కాదు, ఈ విషయం గమనించండి. కానీ ముగ్గురు కనీసం ఒక జమాత్గా వెళ్ళడం ఒక ఉత్తమ విషయం, చాలా మంచి విషయం. వేరే ఎన్నో హదీసుల్లో దీని గురించి ప్రవక్త ప్రోత్సహించి ఉన్నారు. ఇక్కడ ఈ సందర్భంలో మనం అబూ దావుదులోనే వచ్చినటువంటి మరొక హదీసును కూడా దాని భావాన్ని కూడా తెలుసుకోవచ్చు. ఒంటరి ప్రయాణం, ఇద్దరి ప్రయాణం, ఇందులో శైతాన్ జోక్యం చేసుకునే అవసరం ఎక్కువగా ఉంటుంది, అవకాశం ఎక్కువగా ఉంటుంది. కానీ ముగ్గురు కలిసి వెళ్తే అది ఒక ప్రయాణ బృందంగా ఏర్పడుతుంది అన్నటువంటి మాట ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పి ఉన్నారు. రెండవది ఇందులో మనకు తెలుస్తున్నది ఏమిటంటే, ముగ్గురు, కనీసం ముగ్గురు, అంతకంటే ఎక్కువ ఉన్నా కానీ వారిలో ఒకరిని నాయకునిగా ఎన్నుకోవాలి. ఈ నాయకునిగా ఎన్నుకునే ఈ ఆదేశం సర్వసామాన్యంగా మనలో ఎంతో మంది మరిచిపోతూ ఉంటారు. కొందరు ఏదైనా ఇజ్తిమాకు వెళ్ళినా, ఏదైనా వేరే వ్యాపార ఉద్దేశంతో వెళ్ళినా, ఏదైనా పెళ్లి కొరకని వెళ్ళినా, అంటే అవసరాలు ఏవైనా కానీ కొంతమంది కలిసి ప్రయాణానికి వెళ్తున్నారు అంటే వారిలో ఒక్కరిని నాయకునిగా ఎన్నుకోవాలి. ఈ సున్నతును మనం మర్చిపోతున్నాం ఈ రోజుల్లో కదా. చివరికి స్టూడెంట్స్ కూడా కాలేజ్ వైపు నుండి కానీ స్కూల్ వైపు నుండి కానీ కొన్ని ప్రయాణాలకు వెళ్తూ ఉంటారు. వారు ఒక నాయకుణ్ణి ఎన్నుకోవాలి. సర్వసామాన్యంగా వారిలో నాయకులు వారి యొక్క టీచర్లలో ఎవరైనా ఉంటారు.
మూడో విషయం ఇందులో మనకు తెలుస్తుంది ఏమిటంటే, నాయకుణ్ణి ఏదైతే ఎన్నుకున్నామో ఆ నాయకుని యొక్క ఇతాఅత్, అతని యొక్క విధేయత పాటించాలి. నాయకుని ఎన్నుకోవడం దేని గురించి ఉంటుంది? ఇతాఅత్ విధేయత లేకుంటే మరి ఎన్నుకొని నాయకుణ్ణి నియమించడం అనే ఉద్దేశమే ఉండదు. ఇక్కడ షేఖ్ ఇబ్ను ఉసైమీన్ రహిమహుల్లా చెప్పిన మాట చాలా బాగా అనిపిస్తుంది. అదేమిటంటే, ప్రయాణంలో ఎవరినైతే మనం నాయకునిగా ఎన్నుకున్నామో ప్రయాణానికి సంబంధించిన అతని ఆదేశానికి పాలన చెయ్యడం, విధేయత పాటించడం ఇది తప్పనిసరి అవుతుంది. కానీ ఒకవేళ ఆ ప్రయాణానికి సంబంధం లేకుండా బయటి ఏదైనా విషయాల్లో అతను ఏదైనా ఆదేశిస్తే అందులో విధేయత అనేది తప్పనిసరి కాదు. ఇక రండి నలభై ఐదవ హదీస్, అత్తక్బీరు ఇంద సుఊది వత్తస్బీహ్ ఇంద నుజూల్. ఎత్తు పల్లాలు, ఎత్తు ప్రదేశంలో వెళ్తూ అల్లాహు అక్బర్, మరియు పల్లెంలో అంటే దిగు ప్రాంతంలో వెళ్తూ సుబ్హానల్లాహ్ పలకడం. عن جابر رضي الله عنه قال كنا إذا صعدنا كبرنا وإذا نزلنا سبحنا. మేము ఎత్తు ప్రదేశంలో ఎక్కేటప్పుడు అల్లాహు అక్బర్ అని, ఎత్తు నుండి దిగేటప్పుడు సుబ్హానల్లాహ్ అని అనేవారమని జాబిర్ రదియల్లాహు అన్హు తెలిపారు. సహీ బుఖారీలోని హదీస్ రెండు తొమ్మిది తొమ్మిది నాలుగు. హదీస్ చాలా స్పష్టంగా ఉంది, ఎక్కువ వివరణ అవసరం ఉండదు. ప్రయాణంలో వెళ్ళినప్పుడు సర్వసామాన్యంగా మనకు రోడ్లో చూస్తాము, కొన్ని సందర్భాల్లో ట్రైన్లో కూడా చూస్తాము. ఇక ఈ రోజుల్లో ఎవరైనా గాలి మోటార్లో ప్రయాణం చేస్తే, ఫ్లైట్లో వెళ్ళేదుంటే ఎప్పుడైతే అది టేకప్ అవుతుందో అప్పుడు రోడ్ ప్రయాణంలో, రైలు ప్రయాణంలో లాంటివి ఎత్తు ప్రదేశంలో వెళ్తారో అప్పుడు అల్లాహు అక్బర్ అనడం. మరి ఎప్పుడైతే ల్యాండ్ అవుతుందో ఫ్లైట్, లేదా మనం ట్రైన్లో, బస్సులో, మన వెహికల్లో, ఓన్ కార్, బైక్ పై దిగు ప్రాంతంలో అంటే రోడ్ డౌన్లో ఉంది, అలాంటి సందర్భంలో సుబ్హానల్లాహ్ అనడం. సోదర మహాశయులారా, ధర్మవేత్తలు ఉలమాయ అకీదా ఈ హదీసు నుండి కూడా అకీదాకు సంబంధించిన ఒక విషయం తెలియజేశారు, తెలుసా మీకు? అదేంటి మీరు గమనించండి. హదీస్ ఇప్పుడు విన్నారు కదా, చూశారు కదా, ఏముంది? ఎత్తు ప్రదేశంలో వెళ్ళేటప్పుడు అల్లాహు అక్బర్, దిగువ ప్రాంతంలో మన వెహికల్ నడుస్తున్నప్పుడు సుబ్హానల్లాహ్ అంటే ఏంటి? మనం పైకి వెళ్తున్నాము. ఈ రోజుల్లో చాలా ఎత్తుగా చాలా పైకి ఎవరు వెళ్తారు? ఇద్దరిలో ఎవరైనా ఒకరు ఉండవచ్చు కదా. ఫ్లైట్లో వెళ్ళేవారు ఇరవై ఫిట్ల, ఇరవై వేల ఫిట్ల, ఇరవై ఐదు వేల ఫిట్ల, ముప్పై వేల ఫిట్ల పైకి వెళ్తూ ఉంటారు. అలాగే ఈ ఎవరెస్ట్ పై ఎక్కేవారు ఈ రోజుల్లో అది కూడా ఒక పెద్ద ఆట, అది కూడా పెద్ద గిన్నిస్ బుక్ లో రాయబడే అటువంటి విషయాలు అయిపోయాయి కదా. అయితే కొందరు ఏమంటారు, నా దేశం జెండా అక్కడ నేను పాతిపెట్టి వచ్చాను. ఇవన్నీ విషయాలు ఇక్కడ ఎందుకు తీసుకొస్తున్నాను నేను, కొంచెం శ్రద్ధ వహించండి. ఈ లోకంలో మనం ఏదైనా ఎత్తు ప్రదేశంలో వెళ్ళాము, నా అంతటి ధైర్యవంతుడు, వీరుడు, గొప్పవాడు లేడు అన్నటువంటి ఒక గర్వం ఏదైతే వస్తుందో, అలా కాకుండా అల్లాహ్ కంటే గొప్పవాడు, పెద్దవాడు, మహాను మహాశక్తి గలవాడు అల్లాహ్ తప్ప ఎవరూ లేరు అన్నటువంటి భావం అక్కడ మనకు ఉండాలి. ఆ భయం ఉండాలి, ఆ గౌరవం అనేది ఉండాలి అల్లాహ్ పట్ల. అలాంటి ఆ భావం అల్లాహ్ యొక్క దయతోనే ఈ గొప్పలు, ఈ పెద్ద పనులు మనం చేయగలిగాము, సాధించగలిగాము అన్నటువంటి దీనత్వం మనలో ఉండాలి. కింది ప్రదేశంలో, దిగువ ప్రాంతంలో, ఏదైనా డౌన్లో వెళ్తున్నప్పుడు ఇలా కిందికి అవడం, ఫెయిల్ అవడం, ఇదంతా ఒక లోపం, దోషమైతే అల్లాహ్ దీనికి అతీతుడు. అల్లాహు తఆలా ఇలాంటి వాటికి అతీతుడు, ఎంతో పరిశుద్ధుడు, ఎంతో ఉన్నతుడు, ఉత్తముడు అన్నటువంటి భావం కూడా, విశ్వాసం కూడా, నమ్మకం కూడా మనం కలిగి ఉండాలి. ఇక రండి, హదీత్ నంబర్ అరవై ఆరు, అద్దుఆ హీన నుజూలి మన్జిల్. మజిలీ వచ్చినప్పుడు మనం ప్రయాణంలో వెళ్తూ వెళ్తూ కొన్ని సందర్భాల్లో స్టే చేస్తాము ఎక్కడైనా, ఏదైనా అక్రమకుముల్లాహ్ వా అజ్జకుం మలమూత్ర విసర్జన కొరకు కానీ, పిల్లలు వెంట ఉండేది ఉంటే ఏదైనా దుకాణం వచ్చింది వారికి కొనిద్దామని కానీ, పెట్రోల్ అవసరం పడింది మీరు మీ వెహికల్లో తీసుకోవడానికి కానీ, ఏదైనా నమాజ్ సమయం వచ్చింది అక్కడ దిగి నమాజ్ చేసుకుందాం, ఏ పని అయినా కానీ ప్రయాణం on the journey, on the way ఉన్నారు, మీరు కొంచెం దిగి స్టే చేయాలనుకుంటున్నారు. అలాంటప్పుడు ఎక్కడ ఏ ప్రాంతంలో మీరు ప్రయాణంలో ఉండి దిగారో అక్కడ ఈ దువా చదవండి. عن خولة بنت حكيم رضي الله عنها قالت سمعت رسول الله صلى الله عليه وسلم يقول من نزل منزلا ثم قال أعوذ بكلمات الله التامات من شر ما خلق لم يضره شيء حتى يرتحل من منزله ذلك. మాషాల్లా తబారకల్లా. ఈ విషయం, ఈ హదీస్ మనం గుర్తుంచుకుంటే చాలా బాగుంటుంది. కేవలం గుర్తుంచుకోవడమే కాదు, ఆచరించడంలో కేవలం గుర్తుంచుకోవడమే కాదు, దీనిని మనం ఇలాంటి సందర్భాల్లో ఆచరించాలి కూడా. వినండి హదీస్ ముందు, ఆ తర్వాత వివరణలోకి వెళ్దాము. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పగా తాను విన్నానని ఖౌలా బింతే హకీం రదియల్లాహు అన్హా ఉల్లేఖించారు. ఎవరైనా ప్రయాణం చేస్తూ ఏదైనా ప్రాంతంలో మజిలీ చేసినప్పుడు ఈ దువా చదివితే, వినండి శ్రద్ధగా, ఎంత గొప్ప ఘనత ఉంది, వారు అక్కడి నుండి బయలుదేరే వరకు వారికి ఏ హాని కలగదు. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్. ఏంటి దుఆ? అఊజు బికలిమాతిల్లాహి తామ్మాతి మిన్ షర్రి మా ఖలక్. ఏంటి భావం? నేను ఆయన అంటే అల్లాహ్ సృష్టి కీడు నుండి అల్లాహ్ యొక్క సంపూర్ణ వచనాల శరణు కోరుతున్నాను. సోదర మహాశయులారా, అఊజు అంటే నేను శరణు వేడుకుంటున్నాను. బికలిమాతిల్లాహి తామ్మాతి, వాస్తవానికి ఇక్కడ మూడు పదాలు ఉన్నాయి. బికలిమాత్ ఒకటి, అల్లాహ్ రెండు, అత్తామ్మాత్ మూడు. కలిమాత్ అంటే ఇక్కడ వచనాలు, వచనాల ఆధారంగా. ఎలాంటి వచనాలు అవి? సంపూర్ణ వచనాలు. ఎవరి వచనాలు? అల్లాహ్ యొక్క వచనాలు. అల్లాహ్ యొక్క సంపూర్ణ వచనాల ఆధారంగా నేను అల్లాహ్ యొక్క శరణు కోరుతున్నాను.
సోదర మహాశివులారా, హదీస్ యొక్క అనువాదం విన్నారు, ఇందులో వచ్చిన దువా యొక్క అనువాదం కూడా విన్నారు. వివరణలో ఒక విషయం గుర్తుంచుకోండి, ఇందులో కూడా మనకు ఒక సున్నత్ ప్రవక్త వారిది తెలిసింది. ప్రయాణంలో మనం వెళ్తూ వెళ్తూ ఎక్కడైనా ఆగితే ఏం దువా చేయాలి అన్నది, దాని యొక్క లాభం తెలిసింది. అక్కడి నుండి మనం వెళ్ళే వరకు మనకు ఏ వస్తువు అక్కడ నష్టం చేకూర్చదు అని. ఇక మూడో విషయం, ఇందులో మన అకీదాకు సంబంధించిన మాటలు కూడా ఇందులో ఉన్నాయి. అకీదాకు సంబంధించిన బోధనలు. అఊదు, నేను శరణు కోరుతున్నాను. ఇక్కడ చూడండి, ఈ లోకంలో సర్వసామాన్యంగా ఒకరితో భయపడినప్పుడు మనం వేరే మరొకరి శరణు కోరుతాము. ఉదాహరణకు దొంగల భయం ఉన్నప్పుడు దొంగల భయం ఉన్నప్పుడు మనం పోలీస్ యొక్క శరణ కోరుతాము కదా. అఊదు బికలిమాతిల్లాహి తామ్మాతి, ఇక్కడ ఏదైతే మనం అంటున్నామో అఊదు, నేను శరణు కోరుతున్నాను. అయితే శత్రువుల భయం ఉన్నప్పుడు అంతకంటే ఎక్కువ శక్తి గలవారు ఎవరున్నారో వారి యొక్క శరణు కోరుతాము. కానీ ఫఫిర్రు ఇలల్లాహ్, ఇంకా వేరు వేరు సందర్భాల్లో లా మల్జా వలా మంజా మిన్క ఇల్లా ఇలైక్, ఎలాంటి అకీదా, ఎలాంటి విశ్వాసం, ఎలాంటి నమ్మకం ఉందో గమనించండి మీరు. అల్లాహు అక్బర్. మనం అల్లాహ్ సృష్టి రాసుల కీడు నుండి, ఈ మొత్తం సృష్టి అల్లాది, ఇందులో ఎవరి వైపు నుండి ఎప్పుడు మనకు ఏ కీడు, ఏ ప్రమాదం కలుగుతుందో తెలియదు మనకు. అంతెందుకండి, మన సంతానమే చూడండి, మన బంధువుల్లోనే చూడండి, ఫ్రెండ్స్ ఏదైతే మంచిగా కలిసి ఉంటామో ఎప్పుడు ఎలాంటి ఎవరితో మనకు ఏ నష్టం చేకూరుతుందో, అరే మళ్ళా ప్రామిస్గా నేను నీతోనే నాకు ఇంత బాధ కలుగుతుందని ఎప్పుడు అనుకోలేదురా నేను, ఇలా అంటూ ఉంటాం కదా మనం. అయితే మనం ఎల్ల వేళల్లో అల్లా యొక్క శరణులోకి రావాలి. అల్లా యొక్క మనం పనా, అతని యొక్క ముఆద్, అతని యొక్క మల్జా, అతని యొక్క మఅవా, అతని యొక్క సన్నిధిలోకి రావాలి. అందుకొరకు ఇలాంటి చిన్న చిన్న దువాలు నేర్చుకోవాలి. ఇందులో మన విశ్వాసం బలమవుతుంది, అల్లాపై నమ్మకం పెరుగుతుంది. ఇంకా అల్లాహ్ తన దయ కరుణతో మనల్ని కాపాడుతాడు.
అల్లాహ్ తన దయా కరుణతో మనల్ని కాపాడుతాడు. అఊదు, నేను శరణు కోరుతున్నాను, బికలిమాతిల్లాహి తామ్మాతి, అల్లాహ్ యొక్క సంపూర్ణ వచనాల ఆధారంగా. వేటి నుండి నేను అల్లాహ్ శరణు కోరుతున్నాను? మిన్ షర్రి మా ఖలక్, ఆయన ఈ సృష్టి రాసులలో దేనిలో ఏ కీడు ఉన్నదో ఆ అన్ని రకాల కీడుల నుండి. సోదర మహాశయులారా, ఇప్పుడు మీరు విన్నది ముస్లిం షరీఫ్ హదీస్ రెండు ఏడు సున్నా ఎనిమిది. ఇక రండి, ఈనాటి మన పాఠంలో ఇది ఆ చివరి హదీస్. ఎందుకంటే దీని తర్వాత నుండి సబ్జెక్ట్ వేరవుతుంది. ఇన్షాల్లా వేరే సందర్భంలో మనం తెలుసుకుందాము. అల్ బద్ఉ బిల్ మస్జిది ఇదా కదిమ మినస్ సఫర్, ప్రయాణం నుండి వచ్చి రాగానే మన ఊరిలో, మన సిటీలో, మన గ్రామంలో మనం చేరుకున్నాక మన ఇంటికి దగ్గర ఏ మస్జిద్ ఉంటుందో ఆ మస్జిద్కు వచ్చి అక్కడ కనీసం ఒక రెండు రకాతుల నమాజు చేసుకొని ఆ తర్వాత ఇంటికి వెళ్ళడం, ఇది కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఒక సున్నత్. ఇది కూడా సర్వసామాన్యంగా ఈ రోజుల్లో ప్రజలు మరచిపోయి ఉన్నారు. హదీస్ వినండి. عن كعب بن مالك رضي الله عنه قال: كان النبي صلى الله عليه وسلم إذا قدم من سفر بدأ بالمسجد فصلى فيه. కఅబ్ బిన్ మాలిక్ రదియల్లాహు అన్హు ఉల్లేఖనం ప్రకారం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రయాణం నుండి తిరిగి రాగానే ముందు మస్జిద్కు వెళ్ళి రెండు రకాతుల నమాజు చేసేవారు. సహీ బుఖారీ నాలుగు నాలుగు మూడు, సహీ ముస్లిం ఏడు ఒకటి ఆరు. సోదర మహాశయులారా, సోదరిమణులారా, ఈ హదీసులో కూడా మనకు ఎన్నో గొప్ప గుణపాఠాలు ఉన్నాయి. అల్లా యొక్క గృహం మస్జిద్ మన గ్రామంలో ఉండడం, మనం ఉన్నటువంటి వాడలో ఉండడం, ఇది అల్లా యొక్క కరుణ కటాక్షాలు కురుస్తూ ఉండడానికి గొప్ప నిదర్శనం. అందుకొరకే ప్రవక్త మహానీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వేరే ఒక హదీసులో ఏం చెప్పారు? ఎక్కడ ఏ ప్రాంతంలో ఆ ప్రాంత వాసులు గుడిసెల్లో జీవించినా కానీ, ఏదైనా మట్టి ఇండ్లల్లో ఉన్నా కానీ, లేదా పక్కా మంచి స్లాబ్ లాంటి ఇండ్లు వేసుకున్నా కానీ, అక్కడ కనీసం ముగ్గురు ఉండి సామూహికంగా జమాతుతో నమాజు చేసుకోకుంటే వారిపై శైతాన్ ఆవహించి ఉంటాడు, శైతాన్ యొక్క తసల్లుత్ వారిపై అయిపోతుంది అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు హెచ్చరించి ఉన్నారు.
ఇక మనం ప్రయాణానికి వెళ్ళాము, మన ఊరికి రిటర్న్లో మన గ్రామానికి వచ్చాము. అయితే రిటర్న్లో మన గ్రామానికి వచ్చిన తర్వాత అక్కడ ఒకవేళ మన ఏరియాకు ఇంటికి దగ్గర ఏ మస్జిద్ అయితే ఉందో అక్కడికి వచ్చి అందులో రెండు రకాతుల నమాజ్ చేసుకొని ఆ తర్వాత మనం మన ఇంటికి వెళ్ళామంటే అల్లా యొక్క దయతో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఈ సున్నతును ఆచరించిన వాళ్ళమవుతాము. మరొక గొప్ప మర్మం కొందరు ధర్మవేత్తలు తెలియజేసినది ఏమిటంటే, ఇప్పుడు ఈ రోజుల్లోనైతే మొబైల్ ఫోన్ సౌకర్యాలు అన్నీ ఉన్నాయి. క్షణ క్షణంలో మనం ప్రయాణంలో ఉన్నటువంటి ఇమేజెస్లు, లొకేషన్లు ఇన్ని క్షణాల్లో చేరుకుంటున్నాము, ఈ విధంగా అన్నీ తెలియజేస్తూ ఉంటాము. కానీ ఆ రోజుల్లో ఎప్పుడైతే కబురు పంపడానికి, నేను ఇంటికి చేరుకుంటున్నాను ఈ సమయానికి అని ముందే వార్త ఇవ్వడానికి అందరికీ చాలా సులభమైన పద్ధతి తెలియదు, తెలిసేది కాదు కదా, లేకుండింది కదా. ఏమైనా పెద్ద పెద్ద రాజులు, పెద్ద పెద్ద ధనవంతులు తమ యొక్క బానిసలను పంపి కూడా ఇంటికి ముందే వార్త అందిస్తారు కావచ్చు. కానీ సర్వసామాన్యంగా అందరి కొరకు ఇది సులభతరంగా లేకుండింది. ఇక్కడ ఒక వేరే హదీసులో మీరు ఏదైనా ప్రయాణం నుండి తిరిగి వస్తున్నారంటే ఎకాఎకీగా ఠక్కున ఇంట్లో ప్రవేశించకండి, వారికి తెలియజేయండి, ఇన్ఫార్మ్ చేయండి. ఈ విధంగా మస్జిద్కు చేరుకొని కనీసం అక్కడ రెండు రకాతులు చేసుకొని వెళ్ళాము అంటే వార్త అప్పటి వరకు ఇంట్లో కూడా చేరుతుంది. ప్రత్యేకంగా ఎవరైతే భార్యలు గలవారు ఉన్నారో వారికి చెప్పడం జరిగింది, మీరు మీ ఇంట్లోకి చేరుకునే ముందు మీ భార్యలకు తెలియజేయండి, వారు మీ కొరకు అలంకరించుకొని కూడా ఉండవచ్చును. అయితే మస్జిద్కు వచ్చి మనం మస్జిద్లో చేరుకొని ఆ తర్వాత ఇంటికి వెళ్తే ఈ క్షణాల్లో కూడా ఆమె అక్కడ మీ కొరకు సంసిద్ధత, మీ కొరకు అలంకరించుకొని మీకు మంచి రీతిలో స్వాగతం పలకడానికి కూడా మంచి అవకాశం ఆమెకు ఉండి ఉంటుంది. ఇంకా వేరే ఎన్నో లాభాలు కూడా కావచ్చు. సంక్షిప్తంగా మనం ప్రవక్త వారి హదీసులను, సున్నతులను విన్న వెంటనే మనం ఆయా సందర్భాల్లో, స్థితుల్లో వాటిని ఆచరించే ప్రయత్నం చేయాలి. అల్లాహు తాలా మనందరికీ సద్భాగ్యం ప్రసాదించుగాక. ప్రవక్త మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి సున్నతులను ఆచరిస్తూ ఉండేటువంటి సద్భాగ్యం ప్రసాదించుగాక. ఆమీన్. వ ఆఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులు మంచి ప్రశ్న అడిగారు. ప్రయాణంలో వెళ్ళేటప్పుడు ఒకరిని నాయకునిగా ఎన్నుకోవాలి అని ఏదైతే చెప్పడం జరిగిందో, ఆ ఎలాంటి నాయకుడిని ఎన్నుకోవాలి, వారి యొక్క గుణాలు ఏముండాలి అని సోదరులు అడుగుతున్నారు. అయితే ఇక్కడ చూడాలి, ప్రయాణానికి సంబంధించి ఎలాంటి అవసరాలు ఉన్నాయో వాటిలో ఎవరికి మంచి అనుభవం ఉన్నదో, ఎవరు ఈ ప్రయాణ బృందాన్ని మంచి రీతిలో ముందుకు తీసుకెళ్ళగలుగుతారో అలాంటి అనుభవాలు, అలాంటి ఉత్తమ గుణాలు ఎవరిలో ఉన్నాయో వారిని ఎన్నుకునే ప్రయత్నం చేయాలి.